హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? So welcome to my channel Karthi's way of living. అందరూ బాగున్నారని అనుకుంటూ, బాగుండాలనే కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. రోజు మనము హెల్తీ ఫుడ్ తీసుకున్నా, ఒకవేళ తీసుకోకపోయినా, మన బాడీకి ఎటువంటి ఎక్సర్సైజులు లేకపోయినా వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటుంది అని గట్టిగా నమ్మే వాళ్ళకి ఈ వీడియో పెద్దగా హెల్ప్ అవ్వదు. మీరు స్కిప్ చేయడం మంచిది ఈ వీడియోని. నాలాగా ఒక సెడెంటరీ లైఫ్ స్టైల్ని లీడ్ చేసే వాళ్ళకి, అంటే నేను రోజంతా టీవీ ముందర, కంప్యూటర్ ముందర ఫోన్ పెట్టుకొని టైంపాస్ చేసుకొని, హెల్తీ ఫుడ్ తినకుండా, బాడీకి ఎటువంటి ఎక్సర్సైజ్ లేకుండా టైంపాస్ చేసేదాన్ని. సో అలాంటి దాన్ని నేను ఒక లైఫ్ స్టైల్ని ఫాలో అయ్యి 15 కేజీస్ వరకు weightloss అయ్యాను. నేను తెలుసుకొని change చేసుకున్న కొన్ని విషయాలని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. లైఫ్ స్టైల్ని change చేసుకోవాలంటే food habits ఒక్కటే change చేసుకుంటే సరిపోతుంది అని అనుకునేదాన్ని ఫస్ట్లో నేను. కానీ మనలో ఉండే అహం, గర్వం, కోపము, బాధ, భయము, ఇంకా కంట్రోల్ చేయలేనన్ని కోరికలు, యాంగ్జైటీ, లేజినెస్, ఓర్పు లేకుండా ఉండడం, డిప్రెషను, ఇలాంటివన్నీ లేకుండా ఒక ప్యూర్ లవ్తో హ్యాపీగా, ఒక సెల్ఫ్ కంట్రోల్డ్గా, సాటిస్ఫైడ్గా, ఒక తృప్తి గల పర్సన్గా మనం ఉండాలి అంటే మూడు విషయాల్ని మనము కంట్రోల్ చేసుకోవాలా. ఫస్ట్ మన చుట్టూ ఉండే మనుషులు, ఇంకా మనము రోజు చేసే పనులు, తర్వాత మనం తినే ఫుడ్, రోజు తినే ఫుడ్, ఇవి మూడింటిని మనము కంట్రోల్ చేసుకోవాలన్నమాట. సో ఈ రోజు వీడియోలో మనం ఫుడ్ గురించి అయితే మాట్లాడుకుందాము. రోజు మనం తీసుకునే ఫుడ్, ఇంకా డ్రింక్స్, ఇంకా మన ఫుడ్ హ్యాబిట్స్ని బట్టి మన ఆలోచనలు అనేది ఉంటుందన్నమాట. సో మనం తినే ఫుడ్ మన మైండ్ని, మన బాడీని కంట్రోల్ చేస్తుంది అని నేను ఫస్ట్ అసలు నమ్మలేదు. సో చిన్నగా నాకు ఈ లైఫ్ స్టైల్ ఇవన్నీ అలవాటు అయిన తర్వాత నమ్మేది స్టార్ట్ చేశాను అనమాట. నేను నాన్ వెజ్ 6 మంత్స్ వరకు మానేశానని చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోలో. సో అప్పుడు నేను ఎటువంటి ప్రోటీన్ సప్లిమెంట్స్ అయితే తీసుకోలేదు, ఓన్లీ వెజ్జే తీసుకున్నాను 6 మంత్స్ వరకు, నాన్ వెజ్ అనేది తీసుకోలేదు. సో చైల్డ్హుడ్ చిన్న పిల్లలకి, అథ్లెటిక్స్ చేసే వాళ్ళకి, ప్రెగ్నెంట్ ఉమెన్కి వీళ్ళకి ఎక్కువ అవసరం అవుతుందన్నమాట ప్రోటీన్. మనకి అంత అవసరం ఉండదు. వన్స్ అడల్ట్హుడ్ వచ్చిన తర్వాత మన హైట్కి, మన వెయిట్కి తగిన హైట్ వచ్చేసామంటే, సో ఫిజికల్ యాక్టివిటీ తక్కువగా ఉండే వాళ్ళకి ప్రోటీన్ ఎక్స్ట్రా అంత అవసరం ఉండదు, సప్లిమెంట్స్ కానీ ఏవి. మనం రోజు తినే వెజిటబుల్స్, ఇంకా లీఫీ గ్రీన్స్, ఫ్రూట్స్, లెంటిల్స్, ఇంకా కోకోనట్, స్ప్రౌట్స్, నట్స్, వీటిల్లోనే మనకి హోల్ గ్రెయిన్స్, ఇంకా వీటిలో ఉండే ప్రోటీనే ఆల్మోస్ట్ సరిపోతుంది. మనం ఎక్కువగా కానీ ఫిజికల్గా కానీ యాక్టివ్గా ఉండి కొన్ని గంటల సేపు వర్కౌట్స్ కానీ చేస్తే అప్పుడు మనం ప్రోటీన్ సప్లిమెంట్స్ ఇంకా ఎక్స్ట్రాగా తీసుకోవాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే ప్రోటీన్ అనేది మనకి బాడీలో తక్కువైతే వచ్చే ప్రాబ్లమ్స్ కంటే ప్రోటీన్ ఓవర్ డోస్ అయితే వచ్చే ప్రాబ్లమ్సే ఎక్కువ ఉంటాయన్నమాట. సో ప్రోటీన్ అనేది మనము ఓవర్ డోస్ అవ్వకుండా చూసుకోవాలా. మనం ఎప్పుడు కూడా వాటర్ రిచ్ ఫుడ్సే తీసుకోవాలా. వాటర్ పూర్గా ఉండే ఫుడ్స్ అయితే 30%ఏ తీసుకోవాలా. మనం ఎక్కువ 70% వరకు వాటర్ రిచ్ ఫుడ్స్ అంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్, జ్యూసెస్ ఇలాంటి వాటిల్లో వాటర్ ఎక్కువ ఉంటుంది. అలా అని మళ్ళీ సోడా అలాంటివి తీసుకోకూడదు, అవి బాడీ డిహైడ్రేట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ ఇంకా 30% అనేది వాటర్ పూర్, అవి కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది మనకి. గ్రెయిన్స్, ఇంకా గ్రెయిన్స్లో బ్రౌన్ రైస్, చపాతీలు ఇవన్నీ కూడా అనమాట. హోల్ గ్రెయిన్స్ తీసుకోవాలా. నట్స్, సీడ్స్, ఇంకా లెంటిల్స్, ఇంకా అలాంటివన్నీ కూడా వాటర్ పూర్, అవి 30%. వాటర్ రిచ్ వచ్చేసి 70% వరకు తీసుకోవాలి. మనం రోజు తీసుకునే ఫుడ్లో ఉప్పు, కారం, ఆయిల్, పులుపు, మసాలాలు ఎక్కువగా ఉండే ఫుడ్స్ కంటే కూడా మనం fresh fruits, vegetables, leafy greens, coconuts, ఇంకా సోక్డ్ నట్స్, హోల్ గ్రెయిన్స్ అంటే brown rice, wheat flour, millets ఇలాంటివి ఎక్కువ తీసుకున్నామంటే మనకి ఈజీగా డైజెషన్ అవుతుంది. మనం నేచర్కి దగ్గరగా వెళ్ళిపోతాం అనమాట. సో మెంటల్గా కూడా మనకి క్లారిటీ వస్తుంది, ఫిజికల్గా మన బాడీ హీల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది లోపల ఇన్నర్గా. సో అంటే మనకి ఫుడ్ ఈజీగా డైజెస్ట్ అయ్యాక ఫ్యాట్ కరగడం అనేది స్టార్ట్ అవుతుంది. మనం నైట్ తిన్న డిన్నర్కి పొద్దున తినే బ్రేక్ఫాస్ట్కి మినిమం 12 to 13 hours కానీ ఏమీ తినకుండా ఉంటే మనకి diabetes, obesity, joint pains, PCOD ఇలాంటివి, కొలెస్ట్రాల్, లేజినెస్ ఇలాంటివన్నీ కూడా మనము రాకుండా చేసుకోవచ్చు. మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేవి కూడా చాలా వరకు పెరుగుతుందన్నమాట. ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్స్, ప్యాకెట్ ఫుడ్స్ తీసుకోకుండా ఫ్రెష్ ఫ్రూట్స్ని తీసుకునేదానికి ట్రై చేయాలా. Fruits, vegetables, nuts, grains, seeds ఇవన్నీ కూడా. సో నేను మ్యాక్సిమం షుగర్ అయితే కట్ చేసేసాను అనమాట. షుగర్ ప్లేస్లో నేచురల్ స్వీట్నర్స్, ఇంకా ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకునేదాన్ని. ఫ్రూట్లో స్వీట్ ఉంటుంది కదా, సో అలాగనమాట రీప్లేస్ చేసుకునేదాన్ని డేట్స్తో. ఇంకా కెమికల్ ఫ్రీ జాగరీ, ఇది బెల్లము, ఇంకా ఫిగ్స్, అంజీరు, ఇంకా ఎండు ద్రాక్ష ఇలాంటివన్నీ తీసుకునేదాన్ని షుగర్ ప్లేస్లో. సో ఇంకా వైట్ రైస్ ప్లేస్లో నేను అన్పాలిష్డ్ బ్రౌన్ రైస్, ఇంకా రెడ్ రైస్ అని అలా తీసుకునేదాన్ని. చపాతీల్లో కూడా వీట్ చపాతీలో కూడా వెజిటేబుల్ యాడ్ చేసుకొని చపాతీ తీసుకునేది, వెజిటేబుల్ చపాతీని తీసుకునేదాన్ని అనమాట. ఆయిల్స్ పూర్తిగా మానేశాను నేను. ఆయిల్ ప్లేస్లో కోకోనట్ని తీసుకునేదాన్ని, సోక్డ్ నట్స్, ఇంకా సీడ్స్ ఇలాంటివి రీప్లేస్ చేసేదాన్ని అనమాట ఆయిల్కి. నా గ్రేవీస్లో కూడా నేను ఫ్రెష్గా కోకోనట్ని యాడ్ చేసుకునేదాన్ని ఆయిల్ ప్లేస్లో.
సో ఇంకా వీట్ ఫ్లోరు, ఇంకా మిల్లెట్ ఫ్లోర్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకునేదాన్ని. రీఫైండ్ మైదా, ఇంకా తెల్ల ఐటమ్స్ ఏవి కూడా నేను తీసుకునేదాన్ని కాదనమాట. వైట్గా ఉండేటివి రవ్వ కానీ మైదా కానీ అవన్నీ. సో ఇంకా ఫ్రెష్గా ఉండే గ్రీన్ చిల్లీస్ ఇంకా బ్లాక్ పెప్పర్ మాత్రమే తీసుకునేది కారానికి నేను గ్రేవీస్లో కానీ సలాడ్లో కానీ. సో చిల్లీస్, రెడ్ చిల్లీస్ అనేది మ్యాక్సిమం అవాయిడ్ చేసేసాను. రెడ్ చిల్లీ పౌడర్ కానీ రెడ్ చిల్లీస్ అనేదాన్ని కానీ నేను యాడ్ చేసుకునేదాన్ని కాదు. ఓన్లీ గ్రీన్ చిల్లీస్, పచ్చిమిరపకాయలే యాడ్ చేసుకునేదాన్ని కారానికి. సో ఇంకా ఫ్రెష్ హర్బ్స్, ఇంకా కర్రీ లీవ్స్, ఇంకా బిర్యానీ ఆకు, కొరియాండర్ ఇలాంటివి ఎక్కువ యూస్ చేసేదాన్ని గరం మసాలాకి బదులుగా. సో రాక్ సాల్టే ఎక్కువ యూస్ చేస్తాను అయోడైజ్డ్ సాల్ట్ కంటే కూడా. ఫ్రైయింగ్, ఓవర్ కుక్ చేయకుండా ఫుడ్ని షార్ట్ పీరియడ్లో కుక్ చేసి, లేకపోతే ఆల్మోస్ట్ స్టీమ్ చేసుకునేదాన్ని వెజిటేబుల్స్ని. సో అలా చేస్తే మనకి న్యూట్రిషన్ అనేది బాగా అందుతుంది కాబట్టి. సో ఇదైతే అందరికి తెలిసే ఉంటుంది, కొద్దిగా అన్నం తీసుకోవాలా, వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవాలా అని అందరికీ. చపాతీ కూడా ఒక చపాతీకి ఎక్కువ సబ్జీ అనేది తీసుకోవాలా, సబ్జీ కానీ రైతా కానీ అలాగా ఫాలో అయ్యేదాన్ని. నేనైతే ఎక్కువ సీజనల్ లోకల్గా దొరికే ఫ్రూట్స్ వెజిటేబుల్స్నే ప్రిఫర్ చేసేదాన్ని. ఇంపోర్టెడ్వి, ఎక్సాటిక్ ఫుడ్స్, అన్సీజనల్ ఫ్రూట్స్ని తీసుకునేదాన్ని కాదు. వెజిటేబుల్స్ కూడా మనకి ఏదైతే మార్కెట్లో దొరుకుతుందో అలాంటివే సీజనల్వే ఎక్కువ వాడేదాన్ని అనమాట. నట్స్ మాత్రం నేను సోక్ చేయకుండా తీసుకునేదాన్ని కాదు. మినిమం 6 to 8 hours వరకు నట్స్ని సోక్ చేసే తీసుకుంటాను. సో ఎందుకంటే సోక్ చేసి తీసుకుంటేనే మనకి బెనిఫిట్స్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో గ్రెయిన్స్ అనేది కూడా మనము ఎక్కువ తీసుకోకూడదు. రైజులు, చపాతీ ఇవన్నీ కూడా లిమిటెడ్గానే తీసుకోవాలా. సో వెజిటబుల్స్ అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట. సో ఇంకొక విషయం ఏంటంటే మనము లంచ్లోకి అంటే గ్రెయిన్ మీల్ తీసుకునేటప్పుడు ఏదర్ రైస్ అన్నా తీసుకోవాలా, రైస్ విత్ వెజ్జీస్ అన్నా, లేకపోతే చపాతీ విత్ కూర తీసుకోవాలన్నమాట. రైస్, చపాతీ ఇంకా వెజిటబుల్స్ మూడు ఒకే మీల్లో అయితే తీసుకోకూడదు. ఎందుకంటే రైస్ ఇంకా చపాతీ అనేది రెండు కూడా గ్రెయిన్స్ అన్నమాట. సో అవి చాలా డిఫికల్ట్ అయిపోతుంది మనకి డైజెస్ట్ అవ్వడానికి. సో చాలా టైం పడుతుంది అనమాట మనకి. సో తీసుకుంటే మనం ఓన్లీ రైసే తీసుకోవాలా, లేకపోతే ఓన్లీ చపాతీనే తీసుకోవాలా. రెండు కలిపి అయితే అస్సలు తీసుకోకూడదు. నేను బయట నుంచి ప్రాసెస్డ్ ఫుడ్స్, సాసెస్ ఇంకా ప్యాకేజ్డ్ ఫుడ్స్ అలాంటివి ఏమన్నా తీసుకోవాలనుకుంటే ఇలాగా అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ని చెక్ చేసి మరీ తీసుకుంటాను. సో కెమికల్స్